Good evening friends. తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు నలుగురు ఉండే కుటుంబం. తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల్ని బాగా చదివించాలనుకుంటారు చిన్నతనంలో. వాళ్ళ వ్యవసాయ పనులు, వ్యవసాయం పొలం పని చేసుకుంటూ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు. ఇద్దరు పిల్లల్లో పెద్దవాడికి చదువు రాదు. చదువు రాకపోతే అతనికి పొలం పనులకు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చిన్నవాడు బాగా చదువుకుంటూ ఉంటాడు. అన్నదమ్ములు ఎంతో ఒద్దిగ్గా ఉండేవాళ్ళు. మంచి పెద్ద కుటుంబం అంటే, పెద్ద కుటుంబం అంటే పొలం తక్కువే వాళ్ళకి, మెయిన్ రోడ్లో ఇల్లు స్థలం అనమాట. ఆ స్థలం ఇల్లు కట్టుకుంటారు. అంటే పట్టణాన్ని పక్కన ఉండే పల్లెటూర్లు ఉంటాయి కదా, అది కాలక్రమేణా ఈ పట్టణంలో కలిసిపోద్ది. అవి కూడా రేట్లు వస్తాయి తర్వాత వాళ్ళకి టౌన్లో కలిసిపోద్ది అనమాట. అయితే ఇక్కడ వీళ్ళంతా బాగా కుటుంబం పచ్చగా బాగా ఎక్కువ వచ్చే క్రమంలో అన్నకి పెళ్లి చేస్తారు, తమ్ముడిని బాగా చదివిస్తారు తల్లిదండ్రులు. ఆ తమ్ముడు బాగా చదువుకొని విదేశాలకు వెళ్ళి జాబ్ చేస్తాడు. సాఫ్ట్వేర్ కంపెనీలో వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాడు. కొంతకాలం బాగానే ఉంటారు. ఇంకా రాను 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 తమ్ముడికి కూడా పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత తమ్ముడు బాగా చదువుకునేవాడు కాబట్టి కట్న కానుకలు ఇచ్చి మంచి పెద్ద కుటుంబం అమ్మాయిని ఇచ్చి చేస్తారు. ఇతనికి ఇతనికి తగ్గట్టు ఇస్తారు, ఇతను పొలం పని చేసుకునేవాడు కాబట్టి. కొంతకాలానికి వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తమ్ముడు అంటే ఎప్పుడు ఎవరైతే బాగా తెలివిగా ఉంటారో, ఎవరైతే బాగా ఉద్యోగస్తులుగా ఉంటారో వాళ్ళకి వాళ్ళ వల్ల ఇలా తల్లిదండ్రులకు పేరు వస్తుంది కాబట్టి వాళ్ళ పట్ల ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీళ్ళ పట్ల పెద్దగా చూపించరు. అది తట్టుకోలేని కోడలు, పెద్ద కోడలు, మనం ఇక్కడుంటే ఎప్పటికి ఎదగలేము, మీ తమ్ముడు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు, అతని పట్ల మీ తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా ఉన్నారు, బంధువులందరూ కూడా అతన్నే గౌరవిస్తున్నారు, మనం ఇక్కడ ఎంత మాత్రం ఉండకూడదని అతని భార్య అతనితో గొడవ పెట్టుకొని వేరే ఊరికి తీసుకుపోయింది. అక్కడ అతను కొంత వేరే వాళ్ళ దగ్గర పనికి చేరతాడు. ఆ జీతం వస్తుంటుంది, కాస్త కోస్త తెలివితేటలతో పిల్లల్ని చదివించుకుంటూ ఉంటాడు. పిల్లలు పై చదువుకు వచ్చేటప్పటికి అతనికి ఒక విచిత్రమైన ఆలోచన కలిగింది. అంటే మా అబ్బాయిని కూడా పెద్ద చదువు చదివిస్తే మా తమ్ముళ్ళలాగా అమెరికా పంపించవచ్చు అని ఒక ఆలోచన కలిగి అతను ఏం చేస్తాడంటే కాస్త పొదుపు చేసుకున్న డబ్బులతో స్థలాలు అవి కొనుక్కుంటాడు. ఆ స్థలాలు కొనుక్కొని ఆ స్థలాల మీద ఆ వ్యాపారం జరిగితే 1-2 ప్లాట్ల మీద ఆదాయం వస్తుంది. ఇంకా అక్కడి నుంచి అతను చేసే ఆ పనిని మానుకొని ఇక ఈ స్థలాల వ్యాపారం బాగా జరుగుతుందని ఆ తర్వాత సీటీ పాటలేసి అప్పు తీసుకొచ్చి ఆ డబ్బులతో ఆ స్థలాల వ్యాపారం చేస్తూ చేస్తూ ఇల్లు కడతాడు. అక్కడ ఇల్లు కట్టి గొప్పగా ఉండాలి అందరికన్నా, ఇల్లు కడితే మా అమ్మ నాన్న మాకు ఆస్తి పంచిస్తారు, ఇల్లు కట్టే నొంగతో అక్కడ ఆస్తి అమ్ముకొని ఇక్కడొచ్చి ఇక్కడ ఈ డబ్బుని ఇంటిని పర్మిట్ చేసుకుంటే బాగుంటుంది. అదే క్రమంలో అక్కడ ఉన్న ఆస్తి విలువ బాగా పెరిగింది అనమాట. వాళ్ళ అమ్మ నాన్న ఊర్లో ఆస్తి బాగా కోట్ల రూపాయలు పలికిద్ది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే, కిటుకు ఏంటంటే, తల్లిదండ్రులు వాళ్ళు బతికుండగా పిల్లలకి కొంతమంది ఎవరు ఆస్తులు, ఎందుకంటే తర్వాత వాళ్ళు పట్టించుకోరు కదా, మమ్మల్ని నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోయావు, ఇప్పుడు మీకు ఆస్తి మేము ఎట్టేస్తామని చెప్పి వాళ్ళు ఇవ్వలేరు. అది ఎలాగైనా లాగాలనే ఉద్దేశంతో ఇక్కడ అప్పులు తెచ్చుకొని ఇల్లు కట్టి అప్పు తెచ్చుకొని అతని కొడుకుని చదివిస్తాడు బాగా. ఈ క్రమంలో కొడుకుని చదివించే క్రమంలో అప్పు ఇంకా ఎక్కువైపోయింది. అంటే అప్పు అంటే సీటీ పాటలు వేసి అక్కడ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కట్టడం, ఇక్కడ తీసుకొచ్చి రొటేషన్ చేసి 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 ఒక 10 సంవత్సరాలు రొటేషన్ చేస్తాడు. ఆ 10 సంవత్సరాలు రొటేషన్ చేసి ఇల్లు కట్టడం జరిగింది. పిల్లవాడి చదువు అయిపోయింది. అది అయిపోయే క్రమంలో బాగా అప్పులన్నీ బయటపడిపోతాయి. ఊపిరి ఆడక ఆ కట్టించి నీళ్ళు అమ్మేసేసుకుంటాడు. ఆ కొడుకు పెట్టిన డబ్బులు అప్పు ఇంకొక తప్పు మిగిలిద్ది అనమాట. అక్కడ తల్లిదండ్రులు చూస్తే ఆస్తి పంచేరు. అది అమ్మటానికి పంచుకోవడానికి వాళ్ళ తమ్ముడు ఒప్పుకోడు. అతనికి సౌఖ్యం సంపద బాగుంది, వీళ్ళకి లేదు. ఇలా అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబాల్లో ఇలాంటి ఎక్కువ జరుగుతుంటాయి అన్నమాట. ఎవరో తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆస్తి వస్తుందనే ఆలోచనతో ఇల్లు కట్టించి అప్పులు పాలైపోతాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పిల్లోడు చదువుకైనా ఇస్తారని చెప్పి ఆస్తితో పిల్లోడిని బయట పెద్ద చదువులు చదివించి అట్లా అప్పుల పాలైపోతారు. టోటల్గా ఉన్నదంతా ఇక్కడ సంపాదించుకున్న కష్టం అంతా పోయి పిల్లోడికి చదువుకు చదివించిన అప్పు మిగిలింది ఫైనల్గా. ఆ పిల్లోడు చదువుకి అంత ఖర్చు పెట్టడానికి కారణం ఏంటంటే తమ్ముడి మీద పోటీ. అంటే ఇక్కడ ఏంటంటే మూర్ఖులు ఎప్పటికి మారరావు గారని ఒక ఆలోచన లేకుండా మనం ఎవరో ఒకరి మీద పోటీ పడి ఏదో ఒకటి చేసి నష్టపోతూ ఉంటాం. అంటే భగవంతుడు ఒక తల్లిదండ్రికి నలుగురు సంతానం అంటే నలుగురిలో ఒకరు అదృష్టవంతులు అవుతారు, ముగ్గురు అదృష్టవంతులు కాకపోవచ్చు, లేకపోతే ముగ్గురు అదృష్టవంతులు కావచ్చు, ఒకడే అదృష్టవంతులు కాకపోవచ్చు. అది కర్మానుసారంగా జరుగుతుంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అదృష్టవంతుడిని వాటితో పోరాడి వాళ్ళకి మించి పెరగాలన్న ఆలోచనతో వీళ్ళు ఇంకా అజ్ఞానానికి పడి ఉన్నది కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. అట్లా లక్షల లక్షలు అప్పు చేసి ఖర్చు పెట్టి పిల్లోడు చదివిస్తే ఆ అప్పుకు కట్టే వడ్డీ 60,000 అయితే నెలకి, పిల్లాడికి వచ్చే జీతం నెలకి 50,000. ఉద్యోగం వస్తుంది, పిల్లోడికి ఉద్యోగం వస్తుంది అని ఆనందపడతాడు. ఆనందపడిపోయిన సమయంలో ఆ ఉద్యోగంలో 2 సంవత్సరాలు చేస్తే ప్రమోషన్ వచ్చి వేరే కంపెనీ మారితే లక్షలు వస్తాయి, విదేశాలు వెళ్తే డబ్బులు వస్తాయి అనుకుంటే ఆ పిల్లోడికి వచ్చే జీతం 50,000 అయితే ఆ పిల్లోడు చదువు ఖర్చు పెట్టిన అప్పు కట్టే వడ్డీ 60,000 నెలకి. ఎలా ఉంటుందో చూడండి చిత్రం. వచ్చేది 50, కట్టే వడ్డీ 60,000. ఇలా చాలామంది ఆలోచన లేకుండా ఎవరో ఏదో ఇస్తారని ఎవరి మీద పోటీ పడి ఆలోచన లేకుండా అప్పులు పాలై ఉన్న మనశ్శాంతిని కోల్పోయి ప్రశాంతతను కోల్పోయి ఆరోగ్యాలు పాడు చేసుకొని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. ఏదైనా మనం పని చేసేటప్పుడు ఎందుకు, ఏమిటి, ఎలా మనం ఎవరితోటైనా పోటీ పడాలంటే తెలివి కలవాడితో పోటీ పడాలంటే మనం గెలవగలమా? గెలవలేం కదా. తెలివి వేరు, శక్తి వేరు, ఆరోగ్యం వేరు, ఆలోచన వేరు. ఇవన్నీ ఉండాలి, అన్నీ ఉండాలి. తెలివితేటలు అన్నీ ఉంటేనే ఏదైనా సాధించగలం. కానీ అది అందరికి సెట్ కాదు. కానీ సెట్ అయిన చూసి మనం అసూయపడితే మనం ఎప్పటికీ నెగ్గలేం. మన శక్తి సామర్థ్యాలు ఎంత, మనకు భగవంతుడు ఎంత తెలివి ఇచ్చాడు, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, దాని ప్రకారం మనం ఆలోచన చేసుకుంటా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళాలి. కానీ ఎదుటి వాళ్ళ అన్నదమ్ములను పోల్చుకోనో, లేకపోతే బంధువులను పోల్చుకోనో, సమాజంలో ఇంకెవరెవరినో పోల్చుకోనో మనం చేస్తే ఇలా ఉంటుంది. 30 లక్షలు ఖర్చు చదువు ఖర్చు పెడితే 30 లక్షలకి 60,000 వడ్డీ కడుతుంటే ఆ అబ్బాయికి వచ్చిన ఉద్యోగానికి వచ్చే జీతం వచ్చేది 50,000. అప్పు ఎప్పుడు తీరాలి? ఇక ఇంకా మొన్న కట్టిన ఇల్లు పోయింది. ఇంకా అప్పు తీరాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కాలం చేసిన తర్వాత ఎప్పుడో అయినప్పుడు అప్పు తీరుతుంది. అప్పుడు దాకా వీళ్ళు కడుతూ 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 వృద్ధాప్యం ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి వచ్చేటప్పటికి వీళ్ళు బెడ్ మీద ఉంటారు, మంచం మీద ఉంటారు కట్టి కట్టి. ఇది కనపడకుండా అప్పు అనేది ఎవరి మీదో పోటీ పడి ఏదో చేస్తే ఏదో కావాలని ఏదో అయింది, ఇంకేదో అయింది. అందువల్ల ఎప్పుడు కూడా మన శక్తి సామర్థ్యాన్ని మన తెలివితేటలు అంచనా వేసుకోవాలి. కానీ ఒకరి మీద పోటీ పడో, లేకపోతే ఒకరి మీద అసూయపడో, ఒకరి మీద ఈర్ష్యపడో మనం కనుక ఆలోచన పెడితే అప్పుల పాలైపోతాం, అనారోగ్యం పాలైపోతాం, ఎందుకు పనికి రాకుండా పోతాం, ఉన్న సంతోషం కూడా కోల్పోతాం. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అనే సామెత మాదిరి ఇది లాస్ట్ ఫైనల్గా. ఇదే అండి ఈ వీడియో ఉద్దేశం. ఆలోచనతోనే పనిచేయాలి. పోటీ పెట్టుకుంటే ఇదే పరిస్థితి. పోటీ మన మీద మనం పడాలి, ఇంకొకరి మీద పడకూడదు. అసూయ అసలు అంతకన్నా ప్రమాదం.